హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు సింపుల్గా పచ్చి బఠానీతో వంకాయ కర్రీ అండి. వంకాయ ఇంట్లో కావాల్సింది పచ్చి బఠానీ, వంకాయ, ఒక టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి. మనం బాండి పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఏ సీజన్లో వచ్చేవి ఆ సీజన్లోనే తినండి ఫ్రెండ్స్, ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు అసలు చలికాలం. దీంట్లో కొంచెం ధనియాల పౌడర్ అండి, అంతే. ఇక కొంచెం అల్లం వేసుకోవద్దండి, ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చిగా దంచేసుకోవటమే. సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. చపాతీ, జొన్న రొట్టె దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. పసుపు వేసుకుందామండి. అలాగే మనం సాల్ట్ కూడా వేసేసుకుందాం, తొందరగా వేగుతుంది. వేగుతున్నాయి కదండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇవి టూ టైమ్స్ వంకాయలు ఒకసారి కడిగానండి ఉప్పు వేసి రెండు సార్లు. ఇవి మళ్ళీ ఉప్పు నీళ్ళలో వేసాను. ముక్కలు కూడా ఒకసారి కోసినాక కడుక్కోండి ఉప్పు వేసి, ఏమైనా డౌట్గా ఉంటే. ఉప్పు లేకుండా మట్టికి కూరగాయలు తినొద్దండి, ఎందుకంటే మనం పండించుకున్నాయే మంచిగా కడుక్కోవాలి. అలాంటివి ఇవి బయట ఎక్కడి నుంచో వస్తున్నాయి. ఇప్పుడు ఎక్కువ అంతా పురుగు మందులండి, పురుగు మందులు ఏమంటే ఇది పురుగు మందులు పురుగు మందులు మాయా ప్రపంచం అయిపోయిందండి. అందుకే ఇప్పుడు మిద్దె తోటలు అనేవి వస్తున్నాయి. ఎవరి బిల్డింగ్ పైన ఎవరి దొడ్లో వాళ్ళు కొంచెమైనా కానీ కూరగాయలు పండించుకుంటున్నారండి. ఇంకా మనం సిటీల్లో ఉండి పండించుకోవడం సౌకర్యం లేని వాళ్ళు దయచేసి రాక్ సాల్ట్తో మంచిగా టూ టైమ్స్ కడుక్కోండి. ఆకుకూరైనా ఏదైనా. ప్లేట్ పెట్టేసుకుందాం. ఇప్పుడు బఠానీ వేసేసుకుందామండి. మొన్నట్టాగే కందికాయలు వండాను, వీడియో అప్లోడ్ అవ్వలేదు, అవుతుంది అది అట్లాగే మర్చిపోయాను చూడండి. ఎడిటింగ్ వలన కొంచెం లేట్ అవుతున్నాయండి. కందులతో కూడా అసలు ఎక్సలెంట్. అది కందులతో నేను చేసింది వంద ఏళ్ల నాటి పాత కర్రీ అండి. మా నానమ్మ వాళ్ళ అమ్మగారు చేసేవాళ్ళు అంటే మా తాతమ్మ తాతమ్మ జేజమ్మ చేసేవాళ్ళంట. కందికాయలు అప్పుడు ఎవరి పొలంలో వాళ్ళు వేసుకునేవాళ్ళు అంటండి. చాలా బాగుండేది, ఉడకపెట్టుకు తినేవాళ్ళంట ఉప్పు వేసుకుని. నేను మా నానమ్మ వాళ్ళ అమ్మలాగా ఉంటానంటారండి మా నాన్నగారు మా నానమ్మ. టమాటా కూడా వేసేసుకుందాం.
అలాగే కారం అండి. ఎక్కువ వాటర్ అసలు పట్ పట్టవు, పడితే కొంచెం పడతాయి, ఎక్కువ మగ్గనీటివేనండి. ఇట్లా తిప్పుకున్నాం కదండి, ప్లేట్ పెట్టేసుకుందాం. ఎక్కువ మగ్గని మగ్గనిద్దామండి. వాటర్ కొంచెం అవసరం అయితే పోద్దాం. చూద్దాం ఇప్పుడు. ఇట్లా సిమ్లోనే ఎందుకు పెట్టుకోమన్నానంటే, మనము ఈ బఠానీ నీళ్ళల్లో ఇట్లా ఇట్లా జాడించి ఇలా వేసాం కదండి, ఇట్లా తీసి అప్పుడు వాటర్ వెళ్తాయి కదా, అందుకే దాంతోనే మగ్గిపోద్ది, సూపర్గా ఉంటుంది. వాటర్ పోసుకో అవసరమైతే పోసుకోండి. పచ్చపచ్చగా దంచుకున్న ఎల్లుల్లిపాయి, కొంచెం ధనియాల పౌడరు, వంకాయలు కనపడితే తినరు మా పిల్లలు, అందుకే ఇలా స్మాష్ చేస్తా. పాలు పోసి వంకాయ కూడా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. మీ కొత్త రెసిపీస్ కాదండి, పాత రెసిపీనే. వంకాయ పాలు పోసి, బీరకాయ పాలు పోసి, సొరకాయ పాలు పోసి, వంకాయలు కనిపిస్తే తినడానికి ఇట్లా చేసేస్తానండి. మీకైతే ఈ గింజ ఉడకలేదు అని ఏముండదండి, ఇట్లా ఉడికిపోతుంది. అందుకైతే కొద్దిగా వాటర్ పోసుకోండి. చూద్దాం ఉడికింది చూడండి, ఎట్లా అంటే ఉడికిపోయింది. పచ్చి బఠానీయే కదా, అందుకే వాటర్ పోసుకోవద్దు అని చెప్పింది. సిమ్లోనే ఉంచేసుకోండి. మసాలా వేసినాక కూడా సిమ్లోనే అటు పెట్టుకుని టూ మినిట్స్. కొంచెం కొత్తిమీర ఇట్లా వన్ మినిట్ మళ్ళీ సిమ్లో పెట్టేసుకుని మసాలా పట్టేలాగా అప్పుడు చూద్దామండి. అయిపోయిందండి, చూసుకుందాం. సిమ్లో పెట్టే కదా, స్టవ్ కాడ కట్టేసానండి. ఇట్లా సింపుల్గా పచ్చి బఠానీతో వంకాయ అసలు ఎక్సలెంట్ అండి. ఎండిపోయిన బఠానీని నైట్ నానబెట్టి ఉడకబెట్టి వండుకుంటారండి, దానికన్నా ఇవి అవి బాగుంటాయి. కానీ పచ్చి బఠానీ కదండి, ఇంకా టేస్ట్ ఉంటాయి. ఇట్లా మీరు కూడా ఎక్కువ ఆయిల్ వేసుకోవద్దు, అట్లానే మసాలాలు కూడా ఏమి వేయొద్దు. ఒట్టి ధనియాలే ఆయిల్ లేకుండా రోస్ట్ చేసుకుని మిక్సీ కొట్టుకుని వేసేసానండి. ఇట్లా సింపుల్గా టేస్టీగా మీరు కూడా ఇలాగే చేసుకుని వీలైతే కామెంట్ చేయండి. India telugu ruchulu. ఉంటానండి మరి, బాయ్.